ముప్పై ఉత్తరాలు రాసినాడు. ఒకటి కాదు, రెండు కాదు, కేంద్ర ప్రభుత్వానికి ముప్పై ఉత్తరాలు రాసిండు. ఈ ప్రాజెక్టు కాళేశ్వరాన్ని ఆపాలి, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆపాలి, ఇంకా సీతారామ ప్రాజెక్ట్ ఆపాలి, telangana లో సాగునీటి ప్రాజెక్టులను ఆపాలి. ఒకటే ఒక్క పని పెట్టుకున్నాడు ఆయన. ఆయన అక్కడికి ఉత్తరాలు రాస్తుండు. ఇవాళ ఇద్దరు ఒకటైంది, ముసలినక్క కాంగ్రెసు, గుంటనక్క చంద్రబాబు నాయుడు, ఇద్దరు ఒకటైంది. మీరు చూసిండు నిన్న రాహుల్ గాంధీకి పోయి వీణ ఇచ్చిండు చంద్రబాబు నాయుడు. ఇక నాకు ఆ ఫోటో చూస్తే నాకైతే ఏమనాలో అర్థం కాదు. సరే, నాకు మీకు ఎట్లా అనిపించినా పాపం స్వర్గంలో ఉన్న ఎన్టీ రామారావుకి ఏమనిపించిందో నాకు అదే బాధ అయింది. ఆయనకు మళ్ళీ ఒకసారి వెన్నుపోటు పొడిచిండు, బతికినప్పుడు ఒకసారి పొడిచిండు, మళ్ళీ సచ్చినాక ఇంకోసారి పొడిచిండు. ఇంతకంటే నీచం ఉంటుందా? కాంగ్రెస్ తెలుగుదేశం కలుసుడా? అప్పుడప్పుడు బ్రహ్మంగారు చెప్పినట్టు అవుతుంది. కలికాలంలో చిత్ర విచిత్రమైన పనులు అయితే ఏం చెప్పిండు ఆయన. సో ఇవే చిత్ర విచిత్రమైన పనులు అంటే కాంగ్రెస్ తెలుగుదేశం కలిసినట్టు అంతకంటే పాము ముంగిస కలిసినట్టు, పాము ముంగిస భుజమే భుజం చేసుకొని తిరిగినట్టు కథ చూస్తే. మీరు ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా.
కార్యకర్తలారా గుర్తు పెట్టుకోండి, ఎవరైనా మన కార్యకర్తల దగ్గరకు వస్తే ఊరుకునేది లేదు. మన పేదరికమో మన మంచితనమో చేతగానితనం కాదు. మనం ఒక వ్యక్తికి గౌరవం ఇయ్యాలి, గౌరవం తీసుకోవాలనుకునే పార్టీలో ఉన్న వాళ్ళం, మర్యాదగా మాట్లాడాలని కోరుకుంటున్న వాళ్ళం. అంత మాత్రాన మన భుజాల మీద ఎక్కి మన నెత్తి మీద నాట్యం ఆడుతుంటే పండబెట్టి తొక్కుతామని చెప్తున్నా నేను ఈ సందర్భంగా. ఇక ఆ సన్నాసి గురించి ఎక్కువ తక్కువ ఎందుకని నిన్న మొన్న ఆ పేడమూతి బోడిలింగం ఏందిందో మాట్లాడుతున్నా. ఆయన పేరు ktr. నీ పేరు సొంతం కాదు, నకిలీది. నువ్వు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర తెలుగుదేశం చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీ ఎట్లా కలుస్తాడు, అట్లెట్లా ఆంధ్రలతో నీకు దోస్త్ ఎట్లా అంటావు? అరే సిగ్గులేని పేడమూతి బోడిలింగం, నువ్వు ఆడవో మాడవో మాకు తెలియదు, కానీ నీ పేరు ఎక్కడదని అడుగుతున్నా. నువ్వు పెట్టుకున్న పేరే ఆ నందమూరి తారక రామారావు పేరు. నువ్వు చదువుకున్నది గుంటూరులా, తర్వాత పూనాలా, తర్వాత అమెరికాలా. telangana లో ఇక్కడ నౌకరు చేయాలన్నా కూడా చెప్రాసి నౌకరు ఉండాలన్నా ఇక్కడ చదువుకోవాలి. నీ చదువు ప్రకారం telangana లో చెప్రాసి నౌకరు కూడా అర్హత లేదు. నువ్వు నువ్వు మంత్రి అవుతావు సన్నాసోడా. నీ అందులో నీ త్యాగమేముంది? నీ అయ్యా మమ్మల్ని మోసం చేసి ముఖ్యమంత్రి గద్దెనెక్కితే నిన్ను మంత్రిని చేసిండు. నువ్వు పెద్ద మునగాను అనుకో నీలుగుతున్నావా? కాంగ్రెస్ నో ముసలినక్క, చంద్రబాబు నాయుడునో గుంటనక్క అనేటంత మునగాని అయినవా నువ్వు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.